మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము విలాప వాక్యములు 3వ అధ్యాయము 23వ వచనంలో చూద్దాము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. అనుదినము మనం అనుకుంటామండి, దేవుడు నన్ను చేయి విడిచాడండి, నన్ను గురించి ఆలోచించట్లేదండి, నాకు ఏ కార్యం చేయట్లేదండి, నా బ్రతుకు ఎక్కడ వేసిన గొంగళి అన్నట్లు అక్కడే ఉన్నది, నేను గృహం కట్టుకుందామని పునాది వేశాను, ఆ గృహము మరి కంప్లీట్ చేయలేకపోతున్నాను, ఆర్థికంగా ఎటు నుండి సహాయం అందట్లేదు, అత్యంత ముఖ్యంగా నా కుటుంబంలో ఎవరికి మారు మనసు లేదు, నా యవ్వన బిడ్డల జీవితాలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు ఉన్నాయి, వారి చదువుల్లో రాణించటం లేదు, జ్ఞానం లేదు, జీవితాలు సెటిల్ కాలేదు, ఏం ప్రయోజనము ఈ యొక్క దేవుణ్ణి నమ్ముకోవటం వల్ల అంటూ నీ జీవితంలో ఎంతో నిరాశ నిస్పృహలో మరి దేవుడు నాతో లేడు అనేటటువంటి ఫీలింగ్ లో ఉన్నావేమో. అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నదంట. నువ్వు ఆయన్ని పలకరించినను పలకరించకపోయినను, ఆయన సన్నిధికి వచ్చినను రాకపోయినను, ఆయన్ని సేవించినను సేవించకపోయినను, ప్రార్థించినను ప్రార్థించకపోయినను, అనుదినము నీ మీద ఆయనకి వాత్సల్యత కలుగుచున్నదంట. వాత్సల్యత ఒక బిడ్డ మీద తల్లికి ఎటువంటి వాత్సల్యత ఉంటుందండి? నిద్ర లేచిన దగ్గర నుండి బిడ్డ ఆకలి చూస్తుంది, ఆ బిడ్డకు కావలసినటువంటి మరి ఆ యొక్క శుభ్రత అంతా చేస్తుంది, ఆ బిడ్డకి ఏది అవసరమో నోరు తెరిచి అడగలేని పరిస్థితి అని అన్ని కూడా ప్రతిదీ దగ్గరుండి తల్లి చూసుకుంటుందండి. అది తల్లి వాత్సల్యత. అటువంటి ప్రేమ ఆయన నీ ఎడల అనుదినము కలిగి ఉన్నాడు. అనుదినము నూతనముగా ఆయనకు నీ పట్ల వాత్సల్యత పుట్టుచున్నది. నువ్వెందుకు నిరాశపడుతున్నావు? నువ్వెందుకు లోకం మీద ఆధారపడుతూ దేవుని మీద నేను ఆనుకొని ఉన్నాననే భ్రమలో ఉన్నావు? అందుకే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం అనుదినము నూతనముగా వాత్సల్యత నీ మీద దేవునికి పుట్టుచున్నది. అనుదినము, ప్రతి దినము నీకు అనుకోవచ్చు నిన్నటి దినమే నీకు ఇవాళే సేమ్ గా ఉందేమో. లేదు లేదు, నీ పట్ల ఈ రోజు ఉన్న ప్రేమ రేపు ఇంకా దేవునికి నూతనముగా మారుతుందంట. మరి ఇట్టి ప్రభువుని నువ్వు ఆనుకొని ఉంటుండగా నీ జీవితంలో ఏది కోల్పోయావో, ఏది నష్టపోయావో, ఏది నీవు సాధించలేక సతమతమవుతున్నావో, ఏది పొందుకోలేకపోతున్నావో, ఏది నీ జీవితంలో నెరవేర్చబడట్లేదు. అందుకే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము అనుదినము నూతనముగా ఆయనకు నీ పట్ల వాత్సల్యత పుట్టుచున్నది. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా, ఎంతో మంది బిడ్డలు తండ్రి, దేవుడు మమ్మల్ని విడిచాడు, మాతో లేడు, మాకు ఏమీ చేయటం లేదు, మాకు ఏ కార్యాలు జరగట్లేదు అని నిరాశ నిస్పృహల్లో ఉన్న బిడ్డల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా, వారికి మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. అనుదినము నూతనముగా దేవుని యొక్క వాత్సల్యత నా ఎడల పుట్టుచున్నది అనే వాగ్దానము ప్రభా వారి జీవితాల్లో నెరవేర్చబడును కాక. ఈ వాక్యం వారి హృదయాల్లో స్థిరపరచబడును గాక. ఈ వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఎంతమంది అయితే ప్రభా ఆ యొక్క నిరాశల్లో, దుఃఖములో, నిట్టూర్పుల్లో, కన్నీటిలో, వేదనలో, లోటులో నాయన ఉన్నారు, అటు కొదువులో ఉన్నారు, అటు బిడ్డలందరి జీవితాల్లో వాగ్దానం నెరవేర్చబడును గాక. సహాయం దయచేయండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, అన్ని డిపార్ట్మెంట్స్ లో నీ సన్నిధి ఉంచండి ప్రభా. అయ్యా, రైతుల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. ఎక్కడెక్కడైతే బిడ్డలు నష్టపోయి ఉన్నారో ఆ నష్టానికి తగిన ఫలితం మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. విడిపోయిన కుటుంబాలను కోర్టు కేసుల నుంచి విడుదల, అయా రకాలైన గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి తండ్రి. యవ్వన బిడ్డలకు మారు మనసు రక్షణ దయచేయండి. చిన్న బిడ్డలకి మంచి ఆరోగ్యాలు దయచేయండి. నూతనముగా వివాహాలైన బిడ్డల జీవితాల్లో అయా నాయన మంచిగా కుటుంబాలు కట్టబడినట్లు సహాయం దయచేయండి తండ్రి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ సన్నిధించమని, అపవాది శక్తులు, అల్లరి శక్తులు, దెయ్యపు శక్తులు, దురాత్మ శక్తుల ప్రభావం అంతటిని నేలమట్టం చేస్తున్నాను ప్రభా. నీ సన్నిధిలో మేము అనుదినము అయా అభివృద్ధి చెంది నీ బిడ్డలుగా, నీ సాక్షి బిడ్డలుగా మేము స్థిరపడుటకు సహాయం దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామము అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.